దగ్గుబాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం శుభ పరిణామమే ఆ పార్టీకి. ఎందుకంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి వాస్తవంగా మంచి పేరు ఉంది ఆ ఏరియాలో. డి రామానాయుడు మంచి పేరు ఉన్నటువంటి ఆయన. ఇద్దరితో కంపేర్ చేసుకున్నప్పుడు రామానాయుడు కంటే కూడా పురంధరేశ్వరి బెటర్. అంటే దగ్గుబాటికి ఉన్నటువంటి మంచి పేరే ఆ రోజున పురంధరేశ్వరిని పవర్లోకి తీసుకొచ్చింది. అప్పుడు బాపట్ల, తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం పక్కన పెడితే బాపట్ల గెలవడానికి. అట్లాగే ఆయన సుదీర్ఘకాలం పాటు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వ్యక్తి. సరే, పాలసీల పరంగా చంద్రబాబుతో విభేదించారు కాబట్టి ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేద్దాం. అవన్నీ చర్చ జరిగిపోయినాయి, జరుగుతూనే ఉంటాయి. దానికి సంబంధించినటువంటి ఆ రోజున ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచినటువంటి సందర్భంలో చంద్రబాబుకు అండగా ఉన్నారు. ఇవన్నీ జరిగిపోయినటువంటి చరిత్ర. అందులో అతిశయోక్తి ఏం కాదు, అప్పుడు జరిగింది ఆయన కూడా ఒప్పుకున్నటువంటిదే ఆనాడు ఏ విధంగా జరిగింది అన్నటువంటిది. కాకపోతే ఇక్కడ కీలకం వల్ల ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు ప్రకాశం జిల్లాలో మరింత స్ట్రాంగ్ హోల్డ్ వచ్చినట్టే. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కర్ణం బలరాం గొట్టిపాటి వర్గాల మధ్య గొడవలతో పక్కన మార్టూరు దగ్గర జరుగుతున్నటువంటి ఇబ్బందితో పోల్చుకుంటే రా జిల్లాలో చాలా చోట్ల రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి. మిగతా పార్టీలకి పెద్దగా సిచ్యుయేషన్ కనిపించినప్పుడు Janasena ఈ మధ్యన అక్కడ ప్రయత్నం ప్రారంభించినటువంటి వేళ ప్రకాశం జిల్లాలో దగ్గుబాటి ఇంపాక్ట్ నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటుగా ఒక పార్లమెంట్ నియోజకవర్గం మీద చాలా బలంగా ఉంటుంది. తను రావడం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అంటే పురంధరేశ్వరి యువతలు చేస్తే ఇవన్నీ సహజంగా వస్తాయి, చర్చకి రాకుండా ఉండు, చర్చ జరుగుతాయి కూడా. అది అది ఒక రకంగా చెప్పాలంటే అనిజీగా ఉండేటువంటిది. కాకపోతే అంత సీరియస్గా ప్రత్యర్థులు ప్రశ్నిస్తుంటారు కానీ తల్లి వేరు కొడుకు వేరు అని చెప్పేసి అవి సహజసిద్ధమైంది. ఇప్పుడు పక్కన తండ్రినే విభేదించినటువంటి పరిస్థితుల్లో తండ్రికి వ్యతిరేకంగానే నాడు తెలుగుదేశం పార్టీలో బాలకృష్ణ కానీ హరికృష్ణ కానీ వీళ్ళందరూ ఎన్టీఆర్నే ఎదిరించినే బయటకు వచ్చారు, తండ్రి కొడుకులు వాళ్ళందరూ కూడా. కాబట్టి ఈ మాట్లాడే వాళ్ళు అవి ప్రస్తావించరు కాబట్టి అవన్నీ పక్కన పెట్టేద్దాం. బేసిక్గా అయితే దగ్గుబాటి రావడం అనేటువంటి వలన వైసీపీకి కొంత జవ అదనపు ఎసెట్ అయినట్టే నాలుగైదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ ప్రభావం ఉంటుంది. కాకపోతే కొడుక్కి టికెట్ ఇస్తారా లేదా అనేటువంటిది వేచి చూద్దాం.